డంపింగ్ యార్డ్ వలన మిర్యాలగూడలోని చెత్తా చెదారం అంతా కూడా తీసుకుని వచ్చి డంపింగ్ యార్డ్లో కాల్చడం జరుగుతోంది. చెత్తా చెదారం కాల్చమని చెప్పి 2010లో రీసైక్లింగ్ చేస్తామని చెప్పడం జరిగింది. నేటికి డంపింగ్ యార్డ్లో చెత్తా చెదారం కాల్చడం వలన తమ యొక్క ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. చాలా మంది క్యాన్సర్ బారిన పడుతున్నారు. దయచేసి అధికారులు ఇకనైనా స్పందించి డంపింగ్ యార్డ్ని తరలించి లేదా రీసైక్లింగ్ చేసి తమ ప్రాణాలను కాపాడాల్సిందిగా మనవి చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా ఇంతవరకు స్పందించని మున్సిపల్ కమిషనర్.
మీరు మా ఊరు కోసం ఏదో బాగా చేస్తున్నారు, మీరు ఏం చేయట్లేదు. నాగరాజు ఏం చేస్తారు చెప్పనా? ఇక్కడ ఉన్న చెత్త మొత్తం పేరుకుపోయింది, దాన్ని పోయడానికి మీకు ఇబ్బంది అవుతుంది. మీరు ఏం చేస్తారు? ఆ డోజర్ పెట్టి తోస్తారు, మంట పెడుతున్నారు, మళ్ళీ ఈ చెత్త తీసుకుని ఇదే రిపీట్ జరుగుతుంది. గత 10 సంవత్సరాల నుంచి ఇదే రిపీట్.
మరి మాకు ఆఫీసర్లకు తెలియట్లే, మరి సొల్యూషన్ మీరు చెప్పండి ఒకసారి. ఆయన అనడం తప్పు కాదు.
తీసేయండి మేడం, సొల్యూషన్ అదొకటే తీసేస్తారా?
ఇప్పుడు 15-20 ఏళ్ళ నుంచి నడిచింది, ఇప్పుడు మీరు
15-20 ఏళ్ళ నుంచి మేడం ఈ డంపింగ్ యార్డ్ పడ్డప్పుడు మా అమ్మ నాన్న చదువుకోలేదు, మా అమ్మ నాన్నకు అవగాహన లేదు, ఇక్కడ ఉన్న కౌన్సిలర్ కూడా అవగాహన లేదు.
మేడం ఇప్పుడు మీరు అడిగిన దానికి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేడం
ఇప్పుడు మీరు మాట్లాడారు కదా, నన్ను మాట్లాడండి.
ఇంకొకటి మేడం, మా ఊర్లో హెల్త్ ఇష్యూస్ వస్తుంది, ఎవరు బాధ్యులు? ఎవరు బాధ్యులు చెప్పండి.
నేను చెప్పేది వినండి.
ఆగు, సత్య మేడం మాట్లాడుతున్నారు.
రోజు కూలి పనికి పోయేటోళ్ళు మేడం.
మరి ఏం చేస్తే
ఆల్టర్నేట్ ల్యాండ్ కూడా ప్రపోజల్స్ పోయినాయి. అది కలెక్టర్ నుంచి రావాలి, మనం ఇక్కడ అలాట్మెంట్ చేసుకునేది లేదు. అక్కడికి కలెక్టర్ దగ్గర ప్రపోజల్స్ పోయినాయి, అది నడుస్తూనే ఉంది. ఇంకో ఆల్టర్నేట్ ఇంకొకటి ఏంటనంటే జనవరి నుంచి బయోమైనింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. అది ఆల్రెడీ సిడిఎంఏ నుంచి ఏజెన్సీస్ అలాట్ చేసిర్రు. జనవరి నుంచి అది కూడా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మొత్తం ఇది రీసైక్లింగ్ చేయడానికి జనవరి ఆర్ ఫిబ్రవరి నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మొన్న అంతకు ముందుకు వాడు బ్లాక్ లిస్ట్ లో లేకపోతే మనకి ఇప్పటికి ప్రాసెస్ స్టార్ట్ అయ్యేది.
ఒక్క నిమిషం మేడం, రీసైక్లింగ్ గురించి మాట్లాడితే కమిషనర్ ఏమన్నా తెలుసా? బెడ్ వచ్చి నువ్వు వేస్తావా అన్నాడు.
బెడ్లు కావాలి, కెమికల్ పోయాలి, ఉంచాలి.
అన్నాడు.
ఏమన్నాడంటే 10 బెడ్లు కావాలి బాబు, నువ్వు ఇస్తావా అని అన్నాడు. నేను ఆడ తెచ్చాను మేడం
10 బెడ్లు. ఆగు, ఆగు, ఒక్క నిమిషం. ఒక్క మాట నేను చెప్తున్నాను.
తరలించాలి, తరలించాలి.
తరలించాలి, తరలించాలి. మాకు న్యాయం, మాకు న్యాయం రావాలి, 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 మాకు న్యాయం తరలించాలి, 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 తరలించాలి.
కమిషనర్ రావాలి, కమిషనర్ రావాలి, కమిషనర్ రావాలి. జరగాలి. డంపింగ్ యార్డ్ని తరలించాలి, డంపింగ్ యార్డ్ని తరలించాలి.
కమిషనర్ రావాలి, కమిషనర్ రావాలి, కమిషనర్ రావాలి, కమిషనర్ రావాలి, కమిషనర్ రావాలి, కమిషనర్ రావాలి.
రావాలి, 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 మాకు న్యాయం జరగాలి, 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 జరగాలి. కమిషనర్ Down, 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 commissioner down, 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 commissioner down, down.
రావాలి. Dumping యార్డ్ని తొలగించాలి, డంపింగ్ యార్డ్ని తొలగించాలి, డంపింగ్ యార్డ్ని తొలగించాలి,
తొలగించాలి, డంపింగ్ యార్డ్ని తొలగించాలి, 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 డంపింగ్ యార్డ్ని తొలగించాలి, డంపింగ్ యార్డ్ని తొలగించాలి, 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 డంపింగ్ యార్డ్ని తొలగించాలి, తొలగించాలి.
తొలగించాలి,
రావాలి, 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 రావాలి. మాకు న్యాయం, మాకు న్యాయం జరగాలి, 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 జరగాలి. కమిషనర్ రావాలి, రావాలి.
తొలగించాలి, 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 తొలగించాలి.
డంపింగ్ యార్డ్ని తొలగించాలి,
మాకు
మున్సిపాలిటీ పరిధిలో ఉన్న 4వ వార్డు రామ్నగర్ బంధంలో ఒక తీవ్రమైన సమస్య గత 12 సంవత్సరాల నుంచి కూడా ఒక తీవ్రమైన సమస్య ఉంది. ఆ సమస్యను పరిష్కరించుకోవడం రోడ్డు మీదకి ఎక్కాము మేము మున్సిపాలిటీ ముందర. విషయం ఏంటంటే డంపింగ్ యార్డ్ పొగ. ఈ డంపింగ్ యార్డ్ పొగ గత 10-12 సంవత్సరాల నుంచి కూడా విపరీతంగా పెరుగుతూనే వస్తుంది. కానీ దీన్ని తగ్గించేది అధికారులు అయితే లేరు. ముఖ్యంగా గవర్నమెంట్ అధికారులు అయితే ముందుకు రావట్లేరు. కొన్ని రోజుల కిందటే మా యొక్క 4వ వార్డు ప్రజలందరం కలిసి మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం కూడా ఇచ్చాము. వినతి పత్రం ఇచ్చినా సరే వాళ్ళ కాడి నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. కాబట్టి అధికారులను ముఖ్యంగా కోరుకునేది అంటే ఈ డంపింగ్ యార్డ్ని రీసైక్లింగ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
పోదు అనే విషయం చెప్తున్నారు, ఎప్పటి నుంచి చెప్తున్నారు. సరే అది ఓకే. కాబట్టి రీసైక్లింగ్ చేసే పరికరాలు, ఆ మిషనరీ తీసుకొచ్చి రీసైక్లింగ్ చేస్తారా లేదా తొలగిస్తారా అని మేము అడుగుతుంటే ఇక చేస్తాం ఇక చేస్తాం ఇక చేస్తాం గత 12 సంవత్సరాల నుంచి పొడిగిస్తూనే ఉన్నారు. ఎంతకాలం అని ఇలా మేము ఓపికతోటి ఉండాలని చెప్పేసి ఈరోజు రోడ్ ఎక్కడం జరిగింది. అధికారులను త్వరగా ఈ డంపింగ్ యార్డ్ సమస్యను అధికారులు త్వరగా తొలగించాలా, రీసైక్లింగ్ చేయాలనేది విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. కాబట్టి దయచేసి అధికారులు ఈ యొక్క సమస్యని పరిష్కరించాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రజలు పడే ఇబ్బందులు, తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఒకటి శ్వాస తీర్చుకోలేక, మరొకటి ఎలర్జీ, మరొకటి జ్వరాలతో, విపరీత జ్వరాలతో. గత 2 రోజుల కిందట ఇక్కడ మా యొక్క ఫ్రెండు జ్వరంతో వచ్చి బెడ్ మీద పడుకుండు. అది అశ్వాసకు గురయ్యి ఆ స్వామి మరణించాడో తెలియదు, ఇంకే కారణమో తెలియదు. కానీ మాకైతే ఎక్కువైతే ఈ డంపింగ్ యార్డ్ పొగ వల్లనే ఆ స్వామికి ఏదో అయిందని మేము ఇలా రోడ్ ఎక్కాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. కాబట్టి అధికారులు ఇలాంటి విషయాలు ఇంకా ముందు ముందు ఇలాంటి కాకుండా చూసుకోవాలని అధికారులను కోరుకుంటున్నాం.
జరిగింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి మా యొక్క డంపింగ్ యార్డ్ సమస్యని తీర్చగలరని కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే గతంలో ఈడ డంపింగ్ యార్డ్ నిర్మించేటప్పుడు రీసైక్లింగ్ విధానాన్ని ద్వారా మేము రీసైక్లింగ్ చేస్తామని చెప్పి ఆ రోజు ప్రజల్ని నమ్మవచ్చి ఈడ డంపింగ్ యార్డు నిర్మించారు. ఇంతవరకు రీసైక్లింగ్ విధానం అనేది లేదు. అధికారులను ఎన్నిసార్లు విన్నవించుకున్నా చేస్తున్నాం చేస్తున్నాం అనే మాటలు చెప్తున్నారు తప్ప కానీ ఇంతవరకు పని అయితే జరగట్లేదు. ఇప్పుడు మేము కోరుకునేది మేము ఒకటే, డంపింగ్ యార్డులో రీసైక్లింగ్ విధానాన్ని అనేది చేపట్టాలి, తగలబెట్టకూడదు. చెత్తను అనేది ఇక్కడ తగలబెట్టడం వల్ల ఆ పొగ విపరీతంగా ఊర్ల మీదకి వస్తున్నది, దానివల్ల సమస్య అనేది తీవ్రమవుతున్నది. రీసైక్లింగ్ విధానాన్ని వెంటనే చేపట్టి మా యొక్క సమస్య తీర్చాలంటున్నాం. లేని పక్షంలో ఆ చెత్త తీసుకొచ్చి మా ఊరు మీద వేసి మా ఊరు జనాలందరినీ సాగొట్టి మా యొక్క సమాధుల మీద వీళ్ళు డంపింగ్ యార్డు నిర్మించుకోమని కోరుకుంటున్నాం. మరి ఇన్నిసార్లు చెప్పినా మరి అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే పాలకుల నిర్లక్ష్యమా అనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకు మా యొక్క సమస్యను తీర్చట్లేరు అనేది మేము కోరుకుంటున్నాము. ఎందుకు ఏంది ఈ సమస్య ఏంది? గతంలో పోరాటం చేసిన మా యొక్క ఊరు ప్రజల మీద తప్పుడు కేసులు బనాయించి 42 మంది మీద తప్పుడు కేసులు బనాయించారు అప్పట్లో. అయినా కానీ ఎన్నోసార్లు విన్నపించుకున్నాం, కేసులు బనాయించినాం, ఊరు సమస్య తెలియజేస్తున్నాం, అయినా కానీ పట్టించుకోవట్లేదు. ఇప్పుడు అధికారులు ఏమంటారు, మాదే ఉంది, ఆ నాయకులు చెప్తే మేము చేస్తామని అంటున్నారు. నాయకులను అడిగితే మా ప్రభుత్వంలో చేయలేదు, వేరే అప్పుడు ప్రభుత్వంలో చేసారని అంటారు. మరి దీనికి సమస్య అనేది ఎవరిస్తారు? ఒక్కొక్క ప్రభుత్వాలు ఏర్పడేటప్పుడు ఏమంటారు, ప్రజల కోసం మేము ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రజలకు మేము సేవ చేస్తామని అంటున్నారు. ఏది ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వం కూడా మా యొక్క సమస్యను ఇంతవరకు తీర్చింది లేదు, ఏ అధికారి కూడా పట్టించుకున్నది లేదు. మేము కోరుకునేది ఒకటే మా ఊరు తరపున. ఇప్పుడు మా ఊరు అనే కాదు, చుట్టుపక్కల ఎన్నో గ్రామాలు కూడా దీనికి చాలా ఇబ్బంది పడుతున్నాయి. మేము కోరుకునేది ఒకటే, మా డంపింగ్ యార్డ్లో ఉన్న ఈ చెత్తను తగలబెట్టకుండా రీసైక్లింగ్ విధానం ద్వారా ఈ చెత్తను తొలగించాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే ఒక డంపింగ్ యార్డు నిర్మించినప్పుడు కొన్ని సంవత్సరాల వరకు ఇక్కడ చెత్త వేయడానికి పర్మిషన్ అనేది ఉంటుంది. ఇప్పటికి 15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాలలో దీని కెపాసిటీ దాటిపోయింది. కెపాసిటీ దాటిపోయినా కానీ రోజు కూడా కొన్ని వేల టన్నుల చెత్తను తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు.
చెత్త వేస్తున్నారు. దానికి ఏంది అసలు దీనికి పరిష్కారం అనేది లేదా? ఒక డంపింగ్ యార్డు నిర్మించేటప్పుడు జనావాసాలకు దూరంగా ఎక్కడనో అడవి ప్రాంతాలలో ఎక్కడనో దూరంగా పెడతారు. తీసుకొచ్చి జనావాసిలో ఒక మున్సిపాలిటీ 4వ వార్డులో ఒక ఇంత మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఒక వార్డులో ఇంత భారీగా వేయటం ఏంటి? ఎక్కడ అసలు జనావాసాలకు దూరంగా హాని కలిగించకుండా వేస్తారు. ఇలా దీనివల్ల పర్యావరణం చుట్టుపక్కల మాకు అండర్ వాటర్ ఒక వాటర్ మొత్తం ఇబ్బంది, పొల్యూషన్, దానికి తోడు అండర్ గ్రౌండ్ వాటరు మొత్తం కూడా పొల్యూట్ అయ్యి దురదలు రావడం, అలాగా చాలా అనేక చర్మ వ్యాధులు రావడం జరుగుతున్నాయి. దీనికి సమస్య అనేది ఏంది? ఇంతవరకు కూడా ఏ రోజు కూడా ఇంత సమస్య అవుతున్నా కానీ ఏ రోజు అధికారులే కానీ ఎవరే కానీ ఒక